నమస్తే, welcome to iDream. మనం లోన్ పెట్టి ఒక ఇల్లు తీసుకున్న తర్వాత దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఆ ఇంటి మీదనే ఉంటుంది. దాన్ని మనం రిటర్న్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు మనతో పాటు ఉన్న life coach and financial advisor Venkat Kolluru గారు. అది ఎలా సాధ్యం నాకైతే తెలియదు, ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఏంటి సార్ కొత్త కాన్సెప్ట్ ఇది? అంటే ఇప్పటి వరకు ఇంటి మీద మనం ఇన్వెస్ట్ చేస్తే అది ఇంటి రూపంలోనే ఉంటుంది, దాని మీద మళ్ళీ మనం అమ్మితేనో లేకపోతే రెంట్కి ఇస్తేనో ఎంతో కొంత అమౌంట్ రిటర్న్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ అండి, అంతే అండి,
కానీ మనం ఎంతైతే పెట్టామో అది మొత్తం మళ్ళీ మనం రిటర్న్ తీసుకోవచ్చు అని చెప్పి మీరు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అదెలా సార్?
ఇది ఒక బ్యూటిఫుల్ యూనిక్ థాట్ అండి. ఇది ఇది చాలామంది చాలామంది ఫైనాన్షియల్ అడ్వైజర్ తెలియదు, ఫైనాన్షియల్ అడ్వైజర్లకే తెలియదు. బట్ కరెక్ట్ కాస్త రీసెర్చ్ చేసి మనం మనం చేసినట్లయితే మనం దాన్ని డెఫినెట్గా వెనక్కి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ హౌస్ తీసుకోవడం అనేది ఒక డ్రీమ్గా అయిపోయిందండి.
అవును.
మనం ఎంతమందికి ఎంత గైడ్ చేసినా కూడా వింటారు చక్కగా, విని వెళ్ళి మళ్ళీ ఒక బ్యాంక్కి వెళ్ళిపోయి లోన్ తీసుకుని హౌస్ తీసేసుకుంటారు. హౌస్ అంటే మోస్ట్లీ ఫ్లాట్స్ అండి.
అవునవును.
ఓన్ మనం ఇండివిజువల్ హౌస్ కొనడం అనేది సాధ్యం కాదు బీయింగ్ ఏ ఎంప్లాయీస్కి. సో ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే తప్ప కుదరదు. So most of the people, ninety percent of the people అంతా కూడా ఎంప్లాయీస్ వెళ్ళేది ఫ్లాట్స్కి వెళ్ళిపోతారు. ఈ ఫ్లాట్స్ ఇవాళ మీకు తెలుసు, ఇవాళ మినిమం వన్ క్రోర్, అంతకంటే తక్కువ లేదు.
అవును.
వన్ క్రోర్ అయితేనే ఒక డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ లాంటి ప్లేసెస్, బెంగళూరు లాంటి ప్లేసెస్, ఈవెన్ ఒక ఇల్లు ఈవెన్ విజయవాడ కానీ ఏ ప్లేస్ అయినా one crore rupees minimum invest చేస్తే కానీ వస్తుంది.
అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక ఇల్లు రావడము అంటే అవును అవును.
సో వీళ్ళ దగ్గర ఎంప్లాయీస్ అనేటప్పటికి ఏంటంటే వీళ్ళ దగ్గర ప్రిన్సిపల్ అమౌంట్ ఉండదు. ఏదైతే మనం టోకెన్ ఇస్తామో అది చాలా తక్కువ ఉంటుంది. ఒక ఐదు లక్షలు పది లక్షలు కట్టేసి మిగతాది లోన్లోకి వెళ్ళిపోతారు.
అవును, డౌన్ పేమెంట్ కట్టి లోన్కి వెళ్తారు.
ఎస్ అండి. సపోజ్ వన్ క్రోర్ లోన్కి వెళ్ళారండి. వన్ క్రోర్ లోన్కి వెళ్తే క్యాలిక్యులేషన్ ప్రకారము నెలకు తొంభై వేలు పే చేయాలండి ఈఎంఐ. తొంభై వేలు పే చేయాలి. ఇది ఇప్పుడంతా కూడా ఈ లోన్కి పెట్టేటప్పుడు టర్మ్ ఎంత పెడతారంటే ఇరవై వేలు పెడతారండి. ఇరవై వేలు పెడితేనే తొంభై వేల రూపాయలు నెలకి ఈఎంఐ పడుతుందన్నమాట. సో ఇది టోటల్గా వాళ్ళు కట్టే అమౌంట్ ఇరవై ఏళ్ళకి రెండు కోట్ల పదిహేను లక్షలు అవుతుందండి మొత్తం. అంటే కోటి రూపాయలు ఇంటికి కోటి పదిహేను లక్షలు ఇంట్రెస్ట్ పడుతుంది at the rate of nine percent, eight point five nine percent rate of interest చూస్తే కోటి కోటి పదిహేను లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ పే చేయాలండి హౌస్కి.
Double, triple,
Mostly more than double, more than double.
అవును అవును.
One crore ఇంటికి వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుంది. ఈ ఇరవై ఏళ్ళ తర్వాత అమ్మితే ఆ ఇల్లుకి ఎంత డబ్బులు వస్తాయంటే, ఏదైనా మంచి భూమి ఉన్న ఏరియాలో కొంచెం సెంట్రల్ ప్లేస్లో అయితే అసలు రావడానికి అవకాశం ఉందండి, అంత మించి అయితే రావు. ఎందుకంటే ఇరవై ఏళ్ళు దాటిన ఏ హౌస్ కూడా మీకు పన్నెండేళ్ళు దాటితే బ్యాంక్ లోన్ ఇవ్వండి. అపార్ట్మెంట్కి పన్నెండేళ్ళు దాటి మీరు లోన్కి వెళ్తే, మీరు ఏదైనా ఓల్డ్ ఓల్డ్ అపార్ట్మెంట్ కొంటారు మీరు వెళ్తే పన్నెండేళ్ళు దాటితే వాళ్ళు లోన్లు ఇవ్వరు. సో మేము ఇవ్వలేమండి అని చెప్తారు. అంటే ఏంటి అర్థం ఏంటంటే పన్నెండేళ్ళు దాటితే అది రీసేలబుల్ కాదు. అంటే ఏదైతే కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఉందో అది సాచురేట్ అయిపోయి ఉంటుంది.
అవును.
ఓన్లీ ల్యాండ్ వాల్యూ మాత్రమే ఉంటుంది. ల్యాండ్ వాల్యూ ఏంటంటే అపార్ట్మెంట్స్లోకి వచ్చేటప్పటికి మీకు అన్డివైడెడ్ షేరే ఉంటుంది.
అవును.
మనం విడిగా అమ్ముకోవడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అపార్ట్మెంట్ మొత్తం డెమాలిష్ చేస్తే తప్ప విడిగా అమ్ముకోవడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
So it's not a value actually.
హ్మ్.
So అందుకని డిప్రిషియేషన్ వాల్యూ తప్ప అప్రిషియేషన్ అనేది దానికి రాదు.
హ్మ్. హ్మ్.
మరి ఇరవై ఏళ్ళు పోయాక ఆ ఇల్లు పాతదైపోతుంది. దాదాపు రెండు కోట్ల పదిహేను లక్షలు ఈయన పే చేస్తుంటాడు.
హ్మ్.
అప్పుడు అతనికి కొత్త థాట్ వస్తుంది, ఈ ఇల్లు అక్కర్లేదు అనుకున్న అమ్మితే ఏమీ రాదు, అరే అనవసరంగా రెండు కోట్ల రూపాయలు పెట్టాము. అప్పుడు థాట్ వస్తుంది, అరే శుభ్రంగా రెంట్కుంటే పోయేది, ఈ హౌస్ కొని ఇంత ఇబ్బంది పడ్డామని చెప్పేసి అంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఆలోచిస్తున్న వాళ్ళకి, మీరు ఎంత చెప్పినా మేము వినము, మేము ఇల్లే కొంటాం అనుకున్న వాళ్ళకి, సరే బాబు మీరు ఈ పని చేయండి, చేస్తే మీకు మళ్ళీ మీ అమౌంట్ రిటర్న్ వస్తుంది.
హ్మ్. ఏది సార్, పెట్టిన అమౌంటా? లేకపోతే ఆ ప్లస్ అమౌంట్ కూడా?
ఎగ్జాక్ట్లీ అండి, పెట్టిన అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్తో సహా రిటర్న్ వచ్చేస్తుంది.
ఓకే. అంటే మన లెక్క ప్రకారం వన్ సిఆర్ అనుకున్నాం మనము.
ఇల్లు
Two and half C R.
one CR అనుకుందాం, వన్ సిఆర్ మీదే వెళ్దాం.
హ్మ్. హ్మ్.
వన్ సిఆర్ మీకు రెండు, మీరు టోటల్గా ఇంట్రెస్ట్తో కలిపితే రెండు కోట్ల పదిహేను లక్షలు అవుతుందండి టోటల్ మీరు పే చేసేది.
హ్మ్. హ్మ్.
నైంటీ థౌజండ్ రూపీస్ మీరు ఈఎంఐ పే చేస్తారు.
హ్మ్.
నేనేమంటానంటే నైంటీ థౌజండ్ వన్ ల్యాక్ మీరు పే చేస్తున్నారు కదా, ఈ నైంటీ థౌజండ్కి ఇంకో ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయండి దీంతో పాటు.
హ్మ్.
That is the mutual fund.
Okay.
Mutual funds mutual ఫండ్స్లో ఫస్ట్ కండిషన్లో ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వస్తుందండి.
హ్మ్.
Twelve per twelve percent rate of interest వస్తుంది.
హ్మ్.
యావరేజ్ గ్రోత్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే నేను లాంగ్ టర్మ్ ఉంటాడు, ఇరవై ఏళ్ళు ఈఎంఐ కడతారు కాబట్టి ఇరవై ఏళ్ళు ఇన్వెస్ట్ చేయమంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ళు కూడా ఈ తొంభై వేలు ఈఎంఐతో పాటు ఇంకో ఇరవై వేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయండి, అంటే లక్ష పదివేలు
హ్మ్. హ్మ్. ఇరవై వేలు కూడా మనది కాదు అనుకోని అందులో ఎలాగో ఈఎంఐకి కడుతున్నాం అనుకోని.
అనుకోండి. వాడు లక్ష పదివేలు ఇరవై ఈఎంఐ వేసాడు, నోరు మూసుకుని కడతాం కదా, మీరు అలానే అనుకోండి, ఇంకో ఇరవై వేలు యాడ్ చేయండి, లక్ష పదివేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేస్తారు.
అవును. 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 హ్మ్.
అంటే ఈఎంఐ రూపంలోనూ ప్లస్ ఇన్వెస్ట్మెంట్లో లక్ష పదిహేను వేల పదివేల రూపాయలు మీరు చేస్తారు.
హ్మ్.
ఇరవై ఏళ్ళ తర్వాత రెండు కోట్ల ముప్పై రెండు లక్షలు వస్తుందండి.
Only mutual fund.
Yes, at the rate of interest, at the rate of interest fifteen percent చొప్పున ఇరవై ఏళ్ళలో డెఫినెట్గా ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
యాజ్ పర్ సెబీ కండిషన్స్ ఎక్కువ మేము చెప్పకూడదు, బట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మినిమం వస్తుంది ఇరవై ఏళ్ళలో.
హ్మ్.
ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ క్యాలిక్యులేషన్లో ఇరవై వేలు ఈఎంఐ చూసుకుంటే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ మనం పే చేస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పే చేస్తుంది ఫార్టీ ఎయిట్ ల్యాక్స్, ఇది ట్వంటీ థౌజండ్ చొప్పున చూసుకుంటే కట్టేస్తాము.
హ్మ్. అవును.
కానీ అది ఎప్రిషియేషన్స్ అండ్ రూపీ కాంపౌండింగ్ అంటాం దీన్ని. టోటల్ రూపీ కాంపౌండింగ్ ద్వారా రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మన చేతికి వస్తుందండి.
హ్మ్.
అంటే మీరు పే చేసిన ప్రిన్సిపల్, మీరు పే చేసిన ఇంట్రెస్ట్, వీటితో పాటు ఇంకా ఎప్రిషియేట్ అయ్యి మీకు వెనక్కి వస్తుంది.
హ్మ్.
ఇల్లు ఇల్లుగా మిగిలిపోతుంది. ఈ ఇల్లుని మీరు ఉంచుకుంటారో అమ్ముకుంటారో మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో మీకు అప్పుడు పెయిన్ అయితే ఉండదు కదండి.
అవును. హ్మ్.
మీ డబ్బులు ఇరవై వేలు మీరు కట్టిన అమౌంట్ అంతా కూడా మీకు అప్రిషియేషన్తో వెనక్కి వస్తుంది.
అవును.
సో మీకు పెయిన్ అనేది ఉండదు.
హ్మ్.
నేను ఫైనాన్షియల్ క్లయింట్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా లోన్ తీసుకున్నాం ఏం చేయమంటారు అన్నప్పుడు నేను ఈ అడ్వైస్ చేస్తుంటానండి. చాలామంది నా క్లయింట్స్.
హ్మ్. చాలా మందికి యూజ్‌ఫుల్ అయుంటుంది ఇది. ఈ ఐడియా.
ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవును. హ్మ్.
వాళ్ళు అసలు కొంతమంది అయితే ఒక ఏడెనిమిది వేల తర్వాత చూసుకున్నారు కాంపౌండింగ్.
హ్మ్.
ప్రాక్టికల్ మాకు స్టేట్మెంట్ ఎవ్రీ మంత్ స్టేట్మెంట్ ఇస్తాము, ప్లస్ మీకు ఒక అకౌంట్ కూడా ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
యాప్ ఉంటుందన్నమాట. ఆ యాప్లో అకౌంట్ కూడా ఇస్తున్నాం.
హ్మ్.
అకౌంట్లో ఎప్పటికప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ తెలుస్తూ ఉంటుంది, ఎంత ఎప్రిషియేట్ అయిందని కూడా తెలుస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళు ఏడెనిమిది ఏళ్ళ తర్వాత చూసుకుంటే అది ఆల్మోస్ట్ వన్ క్రోర్కి వెళ్ళిపోయింది అది.
హ్మ్. నేను అసలు నమ్మలేదు సార్ మీరు చెప్తే ఇలా. ఆహ్, ఏంటి మనం కట్టిన అమౌంట్ మళ్ళీ మనకు రిటర్న్ వస్తది. అదెలా సాధ్యం అనేసి నేను అనుకున్నాను. బట్ ఈ ట్వంటీ థౌసండ్ అన్నది మనది కాదు అని మనం మ్యూచువల్ ఫండ్‌లో ఇన్వెస్ట్ చేయడం అన్నది ఆ ఐడియా నిజంగా ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్‌ని ఆహ్, కాంటాక్ట్ అయ్యి వాళ్ళ అడ్వైస్ తీసుకొని మనం చేస్తే దాని బెనిఫిట్, దాని లాభం ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్ ఇది.
ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
అవును. అవును సార్. రైట్.
ఏం లేదు, ఆ ఇరవై వేల రూపాయలు మనం డే టు డే ఎక్స్పెన్సెస్ తగ్గించుకుని ఇది మనది కాదు అనుకున్నాం, ఒకరోజు రెస్టారెంట్కి వెళ్ళాం, రెండు వేలు అవుతాయి,
హ్మ్. తొంభై వేలు కట్టే వాళ్ళకి ఇరవై వేలు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు అనిపించదు ఎటు మనం లైఫ్ స్టాండర్డ్స్లో కొంత మనం లగ్జరీస్కి వేస్ట్ చేస్తుంటాం, దాన్ని తగ్గించుకుని ఇటు ఇన్వెస్ట్ చేస్తే హ్యాపీగా ఉంటాం.
హ్మ్. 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 అవును.
పిల్లలకి తిరిగి మనం డబ్బంతా రెండు కోట్ల రూపాయలు చేతికి ఇచ్చేస్తాము, హ్యాపీగా మనం ఫ్యామిలీ ఉండొచ్చు.
హ్మ్. ఇంకో విధంగా కూడా ఇది యూజ్ అవుతుంది సార్. ఒకవేళ వాళ్ళు ఒక ఆహ్, ఓల్డ్ ఏజ్‌కొచ్చేసరికి ఈ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది కూడా వాళ్ళ చేతుల్లో ఉంటది.
చెప్పండి. డెఫినెట్గా వాళ్ళ చేతిలో ఉంటుంది. దాన్ని అసలు అద్భుతంగా చెప్పాలంటే ఆ రోజున వాళ్ళు ఇరవై ఏళ్ళు అంటే సుమారుగా ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్లో అతను ఇన్వెస్ట్ చేశాడండి, హౌస్ కొన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ళు అంటే యాభై ఐదు.
యాభై ఐదు.
ఇవాళ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ యాభై వేల నుంచి చేయలేరు పని, ఫార్టీ ఫైవ్కే వాళ్ళకి ఎగ్జాస్ట్ అయిపోతున్నారు.
అవును. అవును. అవును.
గట్టిగా చేస్తే యాభై ఏళ్ళు, ఆ తర్వాత రిటైర్మెంట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. అవును. ఇప్పుడు లైఫ్ స్పాన్ కూడా అంతే ఉంది సార్.
ఎస్ అండి,
చాలా ఒక ఫార్టీ దాటిందంటే ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఆహ్, ఆ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్‌కి అనేది అమౌంట్ అనేది ఎంత హెల్ప్‌ఫుల్ అవుతుంది వాళ్ళకి.
వచ్చేస్తాయండి. ఎగ్జాక్ట్లీ అండి.
అవును సార్.
దీన్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేస్తే చక్కగా వాళ్ళు
హ్మ్. లైఫ్ లాంగ్ కూర్చొని తినొచ్చు.
కూర్చొని తినచ్చు.
అవును.
అది.
Okay. Thank you so much sir.
Thank you అండి.